చంద్రారెడ్డి అనే విధవ రేవులో తాడి చెట్టుకు వయసు పెరిగింది తప్ప కనీస జ్ఞానం కూడా లేదు ఆ విధవకి ఆ విధవ మాట్లాడుతున్నాడు నేను బాబు చంద్రబాబుతో పోటీ పడ్డాని ఏంట్రా నువ్వు పడేది చంద్రబాబు నాయుడు గారితో పోటీ ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు నువ్వు చేసిన విజన్ ఏంటో చెప్పు నువ్వు కనీసం నీ నియోజకవర్గంకేమన్నా నువ్వన్నా విజన్ ఆయనతో పోటీ పడ్డానన్నావు కదా ఆయన రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేశాడు కనీసం ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలను అభివృద్ధి చేశావా నువ్వు బాబు గారితో పోటీ పడి అంత పెద్ద మగాడివా సిగ్గుండాలి కాస్తైనా బాబుగారిని విమర్శించే స్థాయి నీకు లేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంకో మాట మాట్లాడితే బాబు గారి గురించి గాని మాట్లాడితే మాత్రం ఆయనతో పోల్చుకుంటే చెప్పు తెగిపోద్ది లేకపోతే లోకేష్ గారిని పప్పు అంటాం కంగారు ఎందుకురా కంగారు ఎందుకు వెయిట్ చేయి ఇంకా నాలుగు నాలుగో తారీఖు తెలిసిపోతుంది కదా ఆయన పొప్ప లేకపోతే నిప్ప నిన్ను నీ కొడుకుని తగలబెట్టేసే వైసీపీ నాయకులందరిని తగలబెట్టేసే ఫైరా అనేది తొందరగానే తెలుస్తుంది మీ అందరినీ చీల్చి చెండాడే సింహమా అనేది కూడా తొందరగా తెలుస్తుంది ఎందుకు అంత కంగారు మీకు ఇకపోతే ఆయన వెయ్యని ట్వీట్ గురించి నువ్వు మాట్లాడావు ఆయన ఎక్కడా వేయడా పోని వేశాడని అనుకుందామన్నా కూడా అందులో నువ్వు చూపించిన దాన్ని బట్టి చూస్తే అందులో ఎక్కడా కూడా ఆఫ్రికాలో ఆఫ్రికా పంపించేస్తున్నాడు అని ఎక్కడా లేదు విదేశాలకు పంపిస్తా అన్నాడు అని నువ్వు చూపించిన ట్వీట్ లోనే ఉంది కుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తడుకున్నట్టు నీ ఊరుకు నువ్వు బయట వేసుకుని నీ నువ్వెలా అయితే విదేశాలకి అదే ఆఫ్రికా పంపిస్తున్నావు నేను నా బంగారం నా నగరం నా వజ్రాలు నా డైమండ్లు అన్ని ఆఫ్రికా ఇక్కడ ఇక్కడేం లేకుండా రేపు లోకేష్ గారు అధికారంలోకి రాగానే ఎరబుక్ లో మొదటి పేజీ మాదే ఉండొచ్చు మమ్మల్ని తాటితే ఇస్తారు కాబట్టి మేము ముందే సర్దురేసుకుంటున్నాం నీకు నువ్వుగా చెప్పుకున్నావు కాబట్టి నారా లోకేష్ గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకో పెద్దరా ఏంటి రామచంద్ర